మరి గౌరవనీయులు నూజివీడు శాసనసభ్యులు దళిత వర్గాలకి, పేద వర్గాలకి, అన్ని వర్గాలకి ఆపన్నహస్తం అందిస్తూ అందరినీ సమానంగా చూసే వ్యక్తి ప్రతాప్ అప్పారావు గారి మీద నత్తా నాగేశ్వరరావు చేసిన వ్యాఖ్యలకు తీవ్రంగా ఖండిస్తూ మరి సమావేశం పెట్టడం జరిగింది. మరి ఆయన మాట్లాడుతూ ప్రతాప్ అప్పారావు గారు మరి ఆయనకేదో అవకాశాలు కల్పించలేదని చెప్పి మాట్లాడటం జరిగింది. అసలు మీ రాజకీయ ప్రస్థానం ఎక్కడ మొదలైంది? ప్రతాప్ అప్పారావు గారు తీసుకొచ్చి 2005లో మిమ్మల్ని కౌన్సిలర్గా పోటీ చేపించి ఇంటింటికి తిరిగి నెహ్రూపేటలో మిమ్మల్ని గెలిపించారు. గెలిపించిన తర్వాత 2013 ఎలక్షన్స్లో మరి తర్వాత మీకు సీట్ ఇవ్వలేదు, కొంతమందికి ఇచ్చారు, మాకు ఇవ్వలేదని చెప్పేసి ఆయన చెప్పడం జరుగుతుంది. 2013 ఎలక్షన్కి ప్రతాప్ అప్పారావు గారు నేనే సాక్ష్యం, ఎస్టేటీ పిలిపించి 24వ వార్డు గాంధీనగర్లో పోటీ చేయమన్నారా లేదా? అక్కడికి వెళ్ళి మీరు 3 రోజుల పాటు ప్రచారం చేసుకొని అక్కడ పరిస్థితులు అనుకూలంగా లేవు, అక్కడంతా ఎదురీతలా ఉందని చెప్పేసి మళ్ళీ వచ్చి ప్రతాపరావు గారికి అయ్యా నేను పోటీ చేయలేనని చెప్పి తప్పుకున్నది నిజమా కాదా? ప్రతాప్ అప్పారావు గారు మీకు ఎంత వాల్యూ ఇచ్చారు? ప్రతి కార్యక్రమాల్లో కూడా అతనికి సముచిత స్థానం కల్పించి అన్ని కార్యక్రమాలు ఎస్టేట్లో ఆయనే హోస్ట్ చేసేవాడు. ఎక్కడ కూడా ప్రతాపరావు గారు అతన్ని కించపరిచి కానీ హీనంగా కానీ ఎక్కడ చూడలే. కానీ మనం కూర్చున్న కొమ్మని మనమే నరుక్కుంటే అనే పందాలో ప్రతాప్ అప్పారావు గారు అంత అవకాశం కల్పించినా కానీ కూర్చున్న కొమ్మని నరుక్కొని ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నారని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా మా పేటల్లో ఫంక్షన్లకు కానీ ఎక్కడికి కానీ ప్రతాపరావు గారు రారు అని చెప్పి నిందేయటం జరిగింది. మీ నాన్నగారు నత్తా బాలకృష్ణ గారు చనిపోతే ప్రతాపరావు గారు రాలేదా? మీ ఇంటి ఓపెనింగ్కి ప్రతాపరావు గారు రాలేదా? పేటలో ఏ కుటుంబం దగ్గరికి ప్రతాపరావు గారు రాలా? ప్రతి చిన్న ఫంక్షన్ జరిగినా, చర్చి ఫంక్షన్ జరిగినా, ఏది జరిగినా ప్రజలతో మమేకం అవుతూ, దళితులతో మమేకం అవుతూ మరి ఆయన అడుగులు ముందుకేస్తాం నిజంగా అందరు గమనిస్తున్నారు. అటువంటి ప్రతాప్ అప్పారావు గారు ఒక మహనీయమైన వ్యక్తి. ఆయన మీద అనుచిత వ్యాఖ్యలు చేయటం మాత్రం తీవ్రంగా ఖండించాల్సిన విషయం. మరి ఈరోజు దళితులకి సముచిత స్థానం లేదు అని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. మరి ఈరోజు చూడండి, గతంలో ఎప్పుడన్నా చూసారా ఒక ఓపెన్ కేటగిరీలో మరి ఒక vice chairman, municipal vice chairman Prataparao గారు దళితుల్లో కొమ్ము వెంకటేశ్వరరావు గారు ఒక సామాన్యమైన వ్యక్తి, ఆయనకి కల్పించడం జరిగింది. అదేవిధంగా నోవాహు గారు, కృష్ణరాజు గారు ఒక సామాన్యమైన వ్యక్తి, కృష్ణా జిల్లా వైస్ చైర్మన్ అవకాశం ఆయన కల్పించడం జరిగింది. మరి అదేవిధంగా 2 ఓసీ వార్డుల్లో ఇక్కడ హరికోటి ప్రసాద్ గారు ఉన్నారు. ఆయన మీద మరి 16వ వార్డు, 15వ వార్డులో ఆయన మీద పోటీ చేసిందంతా కూడా ఓసీలే.
ఒక ఓసీ వార్డులో ఒక ఎస్సీ వ్యక్తికి సీట్ ఇచ్చిన ఘనత ప్రతాప్ అప్పారావు గారిది. మరి ఆయన మీద పోటీ చేసిన నండూరి పద్మాంజలి గారు కానీ ఇతరితర వాళ్ళు కానీ అందరూ ఓసీలే. మరి మిగతా పార్టీలు ఓసీ వార్డులో ఓసీలకి ఇస్తే ప్రతాప్ అప్పారావు గారు అక్కడ ఒక ఎస్సీ వ్యక్తికి అవకాశం కల్పించడం జరిగింది. అదేవిధంగా 13వ వార్డులో తలారి ధనలక్ష్మి గారు, అది కూడా ఓసీ వార్డు అయితే అక్కడ ఒక ఎస్సీ వ్యక్తికి తలారి ధనలక్ష్మి గారిని గుర్తించి ప్రతాప్ అప్పారావు గారు సీట్ ఇస్తే ఆవిడ మీద పోటీ చేసిన తెలుగుదేశం అభ్యర్థి ఓసీ వర్గానికి సంబంధించిన వ్యక్తులు. మరి ఇక్కడే అర్థమవుతుంది, తెలుగుదేశం పార్టీ ఓసీ స్థానాల్లో ఓసీలకు అవకాశం కల్పిస్తే ప్రతాప్ అప్పారావు గారు 2 ఓసీ స్థానాల్లో కూడా ఎస్సీలకు అవకాశం కల్పించడం జరిగింది. మరి అటువంటి ప్రతాప్ అప్పారావు గారి మీద అవాకులు చవాకులు పేలటం అనేది తీవ్రంగా ఖండించాల్సిన విషయం. మరి మార్కెట్ యార్డ్ గురించి మీరు మాట్లాడుతున్నారు. మార్కెట్ యార్డు ఎస్సీ అయిన తర్వాత మరి 15-16 మంది దానికోసం పోటీ పడటం జరిగింది. ఆ రోజు కరోనా సమయం. ప్రతాప్ అప్పారావు గారు ఎవరిని నొప్పించని మనస్తత్వం కలిగిన వ్యక్తి కాబట్టి ఆ 15-16 మందికి కూడా అప్పుడు కరోనా సమయంలో జరిగిన ఎలక్షన్స్లో సర్పంచులుగా, కౌన్సిలర్స్గా, మరి ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా అందరికీ న్యాయం చేసుకుంటూ ఈ 15-16 మంది పేర్లతో సహా నేను చెప్పగలను. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు వాణి గారు గోపురంలో ఆవిడ అడిగారు, ఆవిడ సర్పంచ్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మరి ఇతరితర చాలామంది వాటి కోసం పోటీ పడినప్పుడు ప్రతాప్ అప్పారావు గారు వాళ్ళందరికీ కూడా సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా అవకాశం కల్పించి మరి తదుపరి రోజుల్లో ఆ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఓసీ అయినప్పటికీ కూడా మరి ఓసీ వర్గాలందరినీ కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడి ఎస్సీల్లో ఆ రోజు చిన్నగాంధీ బొమ్మ సెంటర్లో మీటింగ్ జరిగితే అదే చిన్నగాంధీ బొమ్మ సెంటర్లో ఆ లారీ పెట్టి ఆ లారీ మీద మీటింగ్ ఆర్గనైజ్ చేస్తే ఆ రోజు ప్రతాప్ అప్పారావు గారు మీకు ఎంత అవకాశం కల్పించారు? మీరే స్టేజ్ మీద ఉండి స్టేజ్ మీదకి అసలు ఎవరు ఎక్కాలి ఎవరు దిగాలో కూడా మీరే డిసైడ్ చేసి ఇదే నత్తా నాగేశ్వరరావు అనే వ్యక్తికి ఆ రోజు స్టేజ్ ఆర్గనైజ్ చేసే అవకాశం కల్పించి ఎవరు పైకి ఎక్కాలి ఎవరు కిందకి దిగాలని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన మీటింగ్ మీకు అప్పచెప్పి మీకు అంత సముచిత స్థానం కల్పిస్తే నిన్న జరిగిన చంద్రబాబు నాయుడు సభలో మీ పరిస్థితి ఏంటో వీడియోల్లో మేము చూసాం. కింద నుంచొని మీరున్నారు. మరి ఒక పక్క ప్రతాప్ అప్పారావు గారు మిమ్మల్ని ఆ రోజు స్టేజ్ ఎక్కించి
నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. అదేమిటంటే, నత్తా నాగేశ్వరరావు అనే వ్యక్తి ఎస్సీలకి ఏం చేయలేదు అనే మాట మాట్లాడాడు. అసలు ఎస్సీల్లో పుట్టిన నత్తా నాగేశ్వరరావుకి మొట్టమొదటిగా ప్రతాప్ నారాయణ గారు వెనక ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు ఆయన వెనకాల తిరిగి కొంత సపోర్ట్ చేసినందుకు, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ సీట్ వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు అయిన తర్వాత 2004లో పార్టీ కష్టపడ్డాడు, నాయన గారికి కష్టపడ్డాడు అనే ఉద్దేశంతో అతను చాలా పేద కుటుంబం నుంచి వచ్చాడు, చదువుకున్నాడు కనుక అతనికి
లేడప్పుడు
మన పేటలో అధినాయకుడైన కాళీ సుగుణరావు గారి ద్వారా ఎమ్మెల్యే గారితో మాట్లాడించి గవర్నమెంట్ హాస్పిటల్లో యూడీసీ పోస్టు ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చింది. ఆ మున్సిపల్ ఎలక్షన్ అప్పుడు వచ్చినప్పుడు ఆయన పోటీ చేయటానికి సిద్ధపడితే అప్పుడు కూడా కాళీ సుగుణరావు గారు ఎమ్మెల్యే గారితో మాట్లాడి, ఈ కుర్రోడైతే బాగా చేస్తాడు, ఈ కుర్రోడికైతే మనం ఇచ్చుకుంటే పేట మేమందరం కలిసి ఆయన్ని గెలిపించుకుంటామని మళ్ళీ ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న ఉద్యోగానికి రాజీనామా చేయించి మళ్ళీ రెండోసారి కౌన్సిలర్గా అవకాశం కల్పించారు కాళీ సుగుణరావు గారు. ఈయన మాటలో పేటలో ఉన్న మా అందరినీ సమకూర్చి కాళీ సుగుణరావు గారు ఆయనకి కాంగ్రెస్ పార్టీ తరఫున మ్యాండేట్ ఇప్పించడం జరిగింది. ఇంకా పరిణామాలను ఎదుర్కొంటూ ఇక్కడ గ్రూపులు గ్రూపిజంగా తయారు చేసి పేటలో నెహ్రూపేటలో గ్రూపులుగా తయారు చేయడం జరిగింది. అప్పుడు పేటలో ఉన్న పెద్దలందరూ కలిపి, అయ్యా నువ్వు ఇట్లా చేయటం బాగోదు, నువ్వు ఆలోచించుకో, అందరూ మంచి చేసుకుంటూ పోదాం పేటకి, ఎస్సీ వార్డుల్లో అన్నీ ఉన్నాయి, అన్నీ మనందరం కలిసికట్టుగా పనిచేయాలి అని చూస్తే ఆ తర్వాత కొంతకాలం వ్యతిరేకించారు. మళ్ళీ తర్వాత కాళీ సుగుణరావు గారి దగ్గరికి వచ్చి మళ్ళీ, అయ్యా నేను ఇక నుంచి ఏ పొరపాటు చేయను, నాకు అవకాశం ఇవ్వండి అని అంటే మళ్ళీ మొన్న పోయిన ఎలక్షన్లో కూడా మూడు చోట్ల కౌన్సిలర్ ఇవ్వటానికి నాయన గారు ఒప్పుకున్నారు. ఎమ్మెల్యే గౌరవనీయులైన మేకా వెంకట ప్రతాప్ అప్పారావు గారు. ఎక్కడక్కడ అంటే బంగినపల్లి తోటలో ఒక వార్డు, గాంధీనగర్లో ఒక వార్డు, ఎంప్లాయీస్ కాలనీలో ఒక వార్డు, 3 ఎస్సీ జనరల్ అయినాయి. అప్పుడు కూడా అవకాశం ఇచ్చి, అయా ఈ వార్డులో నుంచి ఒక 10 మందినో 20 మందినో కూడి తెచ్చుకో, నీకు అవకాశం కల్పిస్తామని గౌరవనీయ ఎమ్మెల్యే గారు మాటివ్వగా ఆ వార్డులోకి వెళ్తే ససేమిరా నువ్వైతే మా వార్డులో పోటీ చేయటం కుదరదు, నీకు అవకాశం లేదు, మేమివ్వం, మా మీద ఎస్సీ కేసులు పెట్టి అట్రాసిటీ కేసులు పెట్టి మళ్ళీ మమ్మల్ని పోలీస్ స్టేషన్ల చుట్టూ కోర్టుల చుట్టూ తిప్పినందుకు నీకు మా వార్డులో అవకాశం లేదని వాళ్ళు తెగేసి చెప్పడం జరిగింది. అప్పుడు ఎమ్మెల్యే గారు కూడా ఏం చేస్తారు, ఆయన ఏం చేయలేరు. కానీ ఒకటి గమనించాలి, ఈయనిచ్చిన నిన్న ఇచ్చిన స్టేట్మెంటు చాలా దారుణం. ఒక ఇన్ని అవకాశాలు కల్పించిన నీకు నువ్వు ఎమ్మెల్యే గారు అనే స్థాయి నీకు ఎక్కడిది? ఎన్ని అవకాశాలు కల్పించారు? ఎవ్వరికి ఎస్సీల్లో నీకు ఇచ్చినంత అగ్రభాగం ఎవరికి ఇవ్వాల? నువ్వే ఆయన్ని నిందించి నీ కుటుంబం ఈ రోజున ఎలా ఉందంటే నువ్వు రాజకీయంగా ఎదగటానికి అది కారణం కాదా? అలాగే రోడ్లు వైండింగ్ అని అన్నావు. రోడ్లు వైండింగ్ అప్పుడు కూడాను నువ్వు 2006 నుంచి 2011 వరకు కౌన్సిలర్గా ఉన్నావు. నువ్వు ఎజెండాలో ఒక్కసారన్నా రోడ్లు వైండింగ్ గురించి ఒక్కసారన్నా పెట్టావా?
పెడితే తిరస్కరించారా? అప్పుడు లేనిది నువ్వు పక్కకెళ్ళి వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి నీ మనసులో ఉన్నది కాకుండా నీ మనసులో ఉన్నది లేనిపోయి అన్ని కల్పించి చెప్పి ఈ దుష్ప్రచారం చేయటం ఇది నీకు తగదు, ఇది మంచి పద్ధతి కాదు. నువ్వు ఆలోచించుకొని మాట్లాడు. ప్రతాప్ నాయన గారు ఎన్నో మేలు చేశారు ఎస్సీలకి. ఈ రోజున మున్సిపాలిటీలో 6 కౌన్సిలర్లు ఎస్సీ కౌన్సిలర్లు ఉన్నారు. వాళ్ళలో ఒక చైర్మన్ పదవి ఇచ్చారు. కృష్ణా జిల్లా వైస్ చైర్మన్ పదవి ఎస్సీలకే ఇచ్చారు. కొన్ని అనివార్య కారణాల వల్ల మార్కెట్ యార్డ్ చైర్మన్ లేట్ అవ్వచ్చేమో, కానీ ఇవ్వటం మాత్రం జరిగింది. అది దృష్టిలో పెట్టుకొని ఇంకొకసారి తప్పుడు ప్రేలాపనలు మాట్లాడకుండా నీ పద్ధతి నువ్వు పార్టీ మారు, నీ పార్టీ కోసం మాట్లాడుకో, ఓట్లేమని అడుగు. అంతేగాని గౌరవనీయులైన మేకా వెంకట ప్రతాప్ అప్పారావు గారిని కానీ, మా కుల పెద్దలైన కాళీ సుగుణరావు గారిని కానీ, మా కౌన్సిలర్లను కానీ అనవసరంగా మాట్లాడితే బాగోదని హెచ్చరిస్తా ఉన్నాం.
చేసిన వడ్డీ వ్యాపారి పోలీసులకు మహిళ ఫిర్యాదు. తాము తీసుకున్న రుణానికి అధిక వడ్డీలు గుంజుతూ నూజివీడుకు చెందిన నత్తా నాగేశ్వరరావు తమ ఇంటిని రిజిస్ట్రేషన్ చేసుకున్నాడని ఈదర గ్రామానికి చెందిన దొప్పల శాంతికుమారి మంగళవారం ఆగిరిపల్లి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇది ఆంధ్రజ్యోతి పేపర్లో పబ్లిష్ అయిన మ్యాటర్. ఇది మన చరిత్ర. ఇది నేను పక్కనోళ్ళు ఏదో గూడు ప్రాణి చేసి చిన్న ఫేక్ న్యూస్ కాదు ఇది అనమాట. ఇది దీన్ని తెరిచి చూపిస్తా, ఏ సంవత్సరం పబ్లిష్ అయిందో ఏంటనేది కూడా. ఇది ప్రముఖ పత్రిక ఆంధ్రజ్యోతి. మనం స్థాయిని తెలుసుకుని మాట్లాడాలి ముందు. మనం గతం ఏంటి, భవిష్యత్ ఏంటి, వర్తమానం ఏంటి, మనం ఏ స్థాయిలో ఉన్నాం, ఎవరిని మనం విమర్శిస్తున్నాం అనేది బుర్రకి ఎక్కకుండా మనం ఏదో పెద్ద తోపు పత్తిత్తుల కబుర్లు చెప్పే పరిస్థితిని మనం మూసేసుకుని గౌరవనీయ స్థాయి పేదల పక్షపాతి అయినటువంటి ఎమ్మెల్యే గారిని విమర్శించడం అనేది ఎంతవరకు పద్ధతి? ఇది నీ సంగతి తెలుసు, పేపర్లకేంటి, పల్లెల్లో ఉన్న ఎస్సీ వాడలేంటి, తర్వాత ఇతరత్ర పట్టణాలు ఏంటి, చాలా వరకు నీ హిస్టరీ ఏంటనేది పబ్లిక్ చెప్పకనే చెప్పుద్ది. నత్తా నాగేశ్వరరావు బండిలో 3 జెండాలు ఉంటాయి. ఇటు వెళ్తే టీడీపీ, అటు వెళ్తే వైఎస్ఆర్ పార్టీ, ఇంకో చోటకి వెళ్తే బ్లూ జెండా రిపబ్లికన్ పార్టీ. ఎవరన్నా నాయకుడు వస్తే బ్లూ జెండా తీసేసి వెంటనే ఆ నాయకుడికి ఎదురుగా ఉన్న జెండాని కప్పేసుకుంటావు. మళ్ళీ అది అయిపోగానే మళ్ళీ పక్కకు వస్తే మళ్ళీ ఇంకో జెండా కప్పుకుంటావు. ఇలాంటి చరిత్ర కలిగిన వాళ్ళు ఎలాగ ఉండాలో అలా బ్రతుకు. నీ బ్రతుకు నువ్వు బ్రతికేస్తారు ఇప్పుడు దాకా. నీ జోలికి ఏ దళిత కౌన్సిలరు కానీ లీడర్ కానీ నీకు అధిక ప్రాధాన్యం ఇచ్చి నీకు బోబెట్టిన సుగుణరావు గారు కూడా నీ జోలికి రాలా ఎప్పటికి కూడా. అరే పోనేంట్రా, ఆడి జోలి మనకొద్దు, ఆడి పని ఏదో ఆడు చేసుకుంటాడు, పోనీ తీసేయి అన్నాడు ఇప్పుడు దాకా. కానీ ఒక గౌరవనీయ స్థాయిలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే గారిని గురించి విచక్షణారహితంగా అసలు పదాలకే అందని భాష మాట్లాడితే ఊరుకోలేక ఆయన ఈ సమావేశం ఏర్పాటు చేశారు. నీ బ్రతుకు మేము తిరగబడితే ఎలా ఉంటుందనేది నువ్వు ఊహించలేవు. సో చాలా జాగ్రత్తగా నీ విధానం ఏదో నువ్వు చూసుకో. విమర్శకు కూడా ఒక మంచి ఇది ఉంటుంది, గౌరవం ఉంటుంది. ఏదన్నా ప్రతిపక్ష నేత మాట్లాడేటప్పుడు అవతల వాళ్ళని చులకనగా మాట్లాడటం నువ్వు నీ సంస్కారం? నువ్వు దళిత నాయకుడివా? ఎవరిచ్చారు? ఎవడు ఎన్నుకున్నాడు అసలు నిన్ను దళిత జేఏసీ అంటావు, కాసేపు దళిత రత్న అంటావు. అసలు మాకు నెహ్రూపేటలో పుట్టావు, నీకన్నా పెద్దవాళ్ళం మేము, నీకన్నా చాలా అనుభవం ఉంది మాకు రాజకీయంగాను ఇతరతర రంగాల్లో కూడా. మాకు తెలియకుండా మరి ఆ రకంగా జేఏసీ రాష్ట్ర సమితులు, దళిత రత్నాలు, తర్వాత ఇంకా విజిలెన్స్ ప్రెసిడెంట్ అని ఇంకోటని ఇంకోటని పెట్టుకుని తిరిగేస్తావు. మాకు అదే సస్పెన్స్. అసలు ఎవరిచ్చారు, ఎక్కడి నుంచి ఇచ్చారు, ఏ రిజిస్ట్రేషన్ నుంచి నీకు ఆ సర్టిఫికేట్ వచ్చిందో అసలు మాకేం అర్థం కాదు. అయినా నీ జోలికి మేము రాలా ఇప్పుడు దాకా. ఎతికితే బయటికి లాగితే మొత్తం కదిలిపోద్ది నీ డొంకంతా. సో ప్రతాప్ నాయన గారు చాలా గౌరవనీయులు ఈ నియోజకవర్గానికి ఏంటి, బయట ఏంటి, మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్కి చాలా పెద్ద మనిషి అతను. అతను పట్టుకుని ఏంట్రా నువ్వు కూసింది, ఏం మాట్లాడరా నువ్వు మాట్లాడింది, బ్లడీ ఫుల్. ఇంకొకసారి ఇట్లాంటి వెధవ వేషాలు కానీ వెధవ మాటలు కానీ మాట్లాడితే చర్యలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తూ నమస్కారం.
నమస్కారం. మరి నిన్న నత్తా నాగేశ్వరరావు అనే వ్యక్తి మరి మేకా వెంకట ప్రతాపారావు గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఎస్సీలకి ప్రతాప్ నారాయణ గారు ఎంత చేశారు అనేది నేను ఈరోజు చెప్పవసరం లేదు, నూజివీడు టౌన్లో అందరికీ తెలుసు. మరి ఇక్కడ నా చుట్టూ సుమారుగా 30 మంది ఉన్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సాధారణమైన వ్యక్తులు కాదు, కౌన్సిలర్లు, మంచి మంచి పదవుల్లో ఉన్న వాళ్ళు అందరూ ఎస్సీలే ఇక్కడ. మరి ఈరోజు నేను ఒకటే అడుగుతున్నా, ఇక్కడ ఎస్సీలకి అన్యాయం చేస్తాడు ప్రతాప్ గారు, ఎస్సీల పట్ల ఆయన దుర్మార్గంగా ప్రవర్తిస్తాడు, ఎస్సీలను ఎతకనివ్వడు, ఎస్సీలను అణగదొక్కుతారు అని చెప్పేసి ఆయన మరి నిన్న మాట్లాడటం జరిగింది. మరి వీళ్ళంతా ఎవరు ఈ చుట్టూ ఉన్న వాళ్ళు? నూజివీడు టౌన్లో నుంచి ఎంతమంది ఎస్సీ లీడర్లు ఉన్నారో ఎస్సీ లీడర్లు అందరూ వాళ్ళు ఎవరు పక్కన ఉన్నారనేది ఒకసారి ఆలోచించుకుని మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే మార్కెట్ యార్డు చైర్మన్ గురించి మాట్లాడారు కదా, మరి ఇదే మార్కెట్ యార్డు పదవిని ఇవ్వలేదు అని చెప్పేసి మీరు 4 సంవత్సరాల నుంచి పెట్టుకుని కూర్చొని ఉన్నారు ప్రతాప్ అప్పారావు గారు అని చెప్పారు. మరి 4 సంవత్సరాల నుంచి ఏం చేశారు మీరు? మరి ఒక దళిత జాతి లీడర్ నేను, ఒక స్టేట్ అధ్యక్షుడు నేను చెప్పుకుంటున్నారు కదా, మరి 4 సంవత్సరాల నుంచి మీరు మీకున్నటువంటి పదవులతో వచ్చేసి నాయన గారి దగ్గర తీసుకెళ్ళి ఒకరోజు కూడా అడిగే ప్రయత్నం ఎందుకు చేయలేదు? ఇవాళ మీ స్వలాభాల కోసం టీడీపీ దగ్గర చేరి, పార్థసారథి అనే వ్యక్తి దగ్గర చేరి ఇవాళ ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి నాయన గారి మీద బురదల్లే ప్రయత్నం చేస్తున్నాం. మొన్న జాయిన్ అయ్యి నిన్న ఈ రోజు మాట్లాడటం అనేది ఎంతవరకు కరెక్ట్? ఈ 4 సంవత్సరాలు ఏం చేశారు? ఉద్యమాలు చేయిపోయారా? నాయన గారు నిలదీపోయారా ఎందుకు లేదని?
ఏం చేశారు మరి ఎస్సీ నాయకుడిగా లీడర్గా ఉండి మరి ఎందుకు చేతకాలేదు ఆ రోజు నేను అడుగుతున్నాను. ఇవాళ ఏదో ఒకటి బురద చల్లాలి నాయన గారి మీద, ఇదే కాన్సెప్ట్. రాజకీయాన్ని రాజకీయంగా నువ్వు వెళ్ళిపోయిన పార్టీ తరఫున నువ్వు నీ కృషి చేసుకో, కష్టపడు, పోరాడు, తప్పులేదు. కానీ అనవసరమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఆరోపణలు, తప్పుడు ఆరోపణలు చేయడం అనేది పద్ధతి కాదని, ఇటువంటి ఆరోపణలు చేస్తే ఎస్సీలందరం కూడా మేము కూడా మాట్లాడాల్సిన పరిస్థితి ఖచ్చితంగా వచ్చిందని చెప్పేసి తెలియజేస్తున్నాను.